Question number one, Paul Barnaba సున్నతి విషయమై ఎక్కడికి వెళ్ళారు? ఆప్షన్ ఏ యెరూషలేము, ఆప్షన్ బి కుప్రా, ఆప్షన్ సి రోమా, ఆప్షన్ డి గలిలయ. ఆన్సర్ ఆప్షన్ ఏ యెరూషలేము. క్వశ్చన్ నెంబర్ టూ, అన్యజనులకు సున్నతి చేయించాలి అని అన్నది ఎవరు? ఆప్షన్ ఏ పరిసయ్యులు, ఆప్షన్ బి సౌలు, ఆప్షన్ సి పౌలు, ఆప్షన్ డి యూదులు. ఆన్సర్ ఆప్షన్ ఏ పరిసయ్యులు. క్వశ్చన్ నెంబర్ త్రీ, తిమోతి తండ్రి ఏ దేశస్థుడు? ఆప్షన్ ఏ గ్రీసు, ఆప్షన్ బి యూదయ, ఆప్షన్ సి గలిలయ, ఆప్షన్ డి ఏది కాదు. Answer option A Greece. Question number four, వారు చెరసాల నుండి వెలుపలికి వచ్చి ఎవరి ఇంటికి వెళ్ళారు? ఆప్షన్ ఏ లూదియ, ఆప్షన్ బి మరియా, ఆప్షన్ సి Martha, option D ఏది కాదు. Answer option A Ludia. Question number five, ఊదా రంగు పొడిని అమ్ము స్త్రీ ఏ పట్టణస్థురాలు? ఆప్షన్ ఏ తుయతైర, ఆప్షన్ బి ఎఫెసు, ఆప్షన్ సి ఫిలిప్పి, ఆప్షన్ డి ఏది కాదు. Answer option A Thyatira. Question number six, మాసిదోనియాకు ముఖ్య పట్టణం ఏది? ఆప్షన్ ఏ నయపోలి, ఆప్షన్ బి సుమెత్రకేకు, ఆప్షన్ సి ఫిలిప్పి, ఆప్షన్ డి ఏది కాదు. Answer option C Philippi. Question number seven, రోమీయుల ప్రవాస స్థానం ఏది? ఆప్షన్ ఏ నయపోలి, ఆప్షన్ బి సుమిత్రకేకు, ఆప్షన్ సి ఫిలిప్పి, ఆప్షన్ డి ఏది కాదు. Answer option C Philippi.
Question number eight. ఎవరు దెస్సలోనికలో ఉన్నవారి కంటే ఘనులు? Option A Berea, option B కొలసి, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి ఎఫెసి. Answer option A Berea. Question number nine. ఏ పట్టణము విగ్రహములతో నిండి ఉండెను? Option A Athens, option B కొలసి, option C ఎఫెసి, option D Thessalonica. Answer option A Athens. Question number ten. పౌలుతో వాదించిన జ్ఞానులు ఎవరు? ఆప్షన్ ఏ కురియులు, ఆప్షన్ బి స్తోయికులు, option C A N B, option D చెప్పలేము. Answer option C A N B.
Bible quiz videos కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.